రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను కోవూరు నియోజకవర్గంలో సేవా కార్యక్రమంగా మలుస్తూ విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో కోవూరు జెడ్పీ గర్ల్స్ హైస్కూల్లో 226 మంది విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర హాజరై విద్యాభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బీదా రవిచంద్ర మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రావడం ప్రజల అదృష్టమని పేర్కొంటూ 2027 నాటికి నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలను ప్రభుత్వ నిధులు, విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో మౌలిక వసతులతో అభివృద్ధి చేస్తామన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ యువత రాజకీయాల్లో బాధ్యతాయుతంగా పనిచేయడానికి నారా లోకేష్ ఆదర్శమని, యువగళం పాదయాత్ర ద్వారా ఆయన పోరాట పటిమ నిరూపించారని తెలిపారు. బర్త్డే వేడుకలను విద్యార్థుల భవిష్యత్తుకు ఉపయోగపడే కార్యక్రమంగా మార్చడం నియోజకవర్గంలో విశేష స్పందన పొందింది.
ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇక్కడున్న మనం ఇక్కడ సమావేశమైంది ఎందుకో, యువత రాజకీయాల్లోకి వచ్చి బాధ్యతాయుతంగా ఎలా పనిచేయాలో ఆదర్శంగా నిలిచిన, అందుకు ఆదర్శంగా నిలిచిన మన యువ నాయకులు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. విమర్శలను దీవెనలుగా మార్చుకొని లక్షలాది మంది యువతకి స్ఫూర్తిదాయంగా నిలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పటంలో, చిత్రపటంలో ఒక ధృవతారలాగా వెలుగుతున్న మన నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయనకు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఆయన ఇక్కడ 226 రోజుల్లో 3132 కిలోమీటర్లు సాగిన పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారిలో ఉన్న అసలైన పోరాట పటిమేంటో ప్రతి ఒక్కరికి చూపించగలిగారు. అది దాన్ని నిదర్శనంగా తీసుకొని ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మనం మొట్టమొదటగా మన ఎంపీ గారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇక్కడ ఉన్న పిల్లలకి 226 సైకిళ్ళు, ముఖ్యంగా ఆడపిల్లలకి 9, 10 తరగతులు చదివే పిల్లలకి బహుమానంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనము ఇక్కడ అందించబోతున్నాం. అలాగే IT శాఖ మంత్రిగా, ఒక్క విద్యాశాఖ మంత్రిగానే కాదు, IT శాఖ మంత్రిగా కూడా కేవలం యువత బాగోగుల కోసం ఎక్కడి నుంచి మొదలు పెడతారో ప్రతి బిడ్డ చదువు దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు ఆయన ఈ ఆంధ్రప్రదేశ్కి ఏం చేయగలరో దానికంతా పాటుపడుతున్నారు. ఈరోజు మనకి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని IT హబ్గా మారిస్తే, ఈరోజు మన IT మంత్రి లోకేష్ బాబు గారు విశాఖని డిజిటల్ గేట్వేగా మారుస్తున్నారు. అలాగే నేను ఎప్పుడూ చెప్తుంటాను, వారసత్వం అంటే తండ్రి తాత ఆస్తులు తీసుకోవడం కాదు, వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం, ఆశాజ్యోతిగా నిలవడం అని చెప్పి తాత ఎన్టీఆర్ గారి క్రమశిక్షణ, తండ్రి చంద్రబాబు నాయుడు గారి రాజనీతి రెండు కలగలుపుకుని మన రాష్ట్రం కోసం పాటు పడుతున్న ఒక ధృవ తార మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు అని చెప్పి మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మనం 226తోనే మొదలు పెట్టాం. రాబోయే రోజుల్లో తప్పకుండా కోవూరు నియోజకవర్గంలో ఉన్న 9, 10, 8, 9 క్లాసులు చదివే ప్రతి ఒక్కరికి కూడా ఈ సైకిల్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అందిస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే స్కూల్స్, ఇప్పుడే మన ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షులు రవిచంద్ర గారు చెప్పినట్టు మేము ఆల్రెడీ ఈ స్కూల్స్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, తక్కిన వారి సాయంతో అయితేనేమి, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అయితేనేమి ఆల్రెడీ పునరుద్ధరణకి స్టార్ట్ చేసాం. మీకు అది నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఈ స్కూల్ నుంచే నేను మొట్టమొదట స్టార్ట్ చేయడం జరిగింది, స్కూల్స్కి ఏం అవసరాలు కావాలో అని. అంటే మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్లోనూ ఎన్నో అవసరాలు ఉన్నాయి. సో మేము ఒక స్కూల్ తీసుకొని దాన్ని కంప్లీట్ చేసేసి ఇంకో స్కూల్కి పోతే అది ఎన్ని సంవత్సరాలు పట్టుద్దో మనకి తెలియదు. కాబట్టి ప్రతి స్కూల్ని ఏదైతే ఇప్పుడు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారో అలాంటివి ముందు వాళ్ళకి అందించి దాని తర్వాత ఒకటొకటి చేసుకుంటూ వెళ్తున్నాం. మా టార్గెట్ ఇందాకే చెప్పినట్టు 2027 కల్లా కోవూరు కాన్స్టిట్యున్సీలో సిఎస్ఆర్ ఫండ్స్తో అయితేనేమి, విపిఆర్ ఫౌండేషన్తో అయితేనేమి, అలాగే ప్రభుత్వ ఫండ్స్తో అయితేనేమి మనం స్కూల్స్ అన్ని బాగు చేసుకుంటాం.
Please subscribe SS News AP.